రోజుకొక దారుణాలు. నిన్న సాయంత్రమే జ్యోతి నగర్లో ఒక రౌడీ షీటర్ డబ్బులు ఇవ్వలేదని వారిపైన శాగుతో దాడి చేసిన పరిస్థితి చూసాం. అది మరొక ముందే సాక్షాత్తు పోలీస్ స్టేషన్లోనే ఇద్దరు మహిళలు ఏదైతే ఒక కే కేసు పని మీద స్టేషన్కి వస్తే ఒక మహిళపై ఒక మహిళ బ్లేడ్తో అతి దారుణంగా కోయటం జరిగింది. అయితే వెంటనే పోలీసులు స్పందించి ఏదైతే గాయపడిన కృష్ణవేణిని జీజీహెచ్ హాస్పిటల్ తరలించారు. అయితే మనం చూసిన ఇటీవల కాలంలో ఏదైనా మొగోళ్ళు మొగోళ్ళు కొట్టుకునేది ఉంది, అయితే లేడీసే ఒక రౌడీలాగా ప్రవర్తిస్తున్న పరిస్థితి మన నెల్లూరు నగరంలో ఉంది. అయితే ఈ టంటికి ఇటీవల చూస్తున్నాం దాదాపు నలభై ఐదు మంది రౌడీ షీటర్లని రోడ్డుపై నడిపి నడిపిస్తున్న పరిస్థితి కూడా చూసాం. అయినా ఇంకా కొంతమందిలో మార్పు ఇంకా రాలేదు. అది ఎందుకు అసలు ఇలా జరుగుతుంది, ఏం జరిగింది అనేది అక్కడ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ అన్న, ఏం జరిగింది అసలు, ఏం జరిగింది?
ఈరోజు నెల్లూరు సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఉప్పరపాలెం అనే ప్రాంతంలో అరవ కీర్తి అనేటటువంటి ఒక అమ్మాయి, అక్కడే నివాసం ఉంటున్నటువంటి కృష్ణవేణి అనే అమ్మాయి పైన బ్లేడుతో అతి దారుణంగా దాడి చేయడం జరిగింది. విషయం ఏం జరిగిందంటే, అరవ కీర్తి అనే అమ్మాయి ఇంటి పక్కన ఉన్నటువంటి రాజేశ్వరి అనే అమ్మాయి ఇంట్లో నుంచి డ్రైనేజ్ వాసన వస్తుందన్న ఒక చిన్న ఇష్యూ తీసుకొని కీర్తి రాజేష్తో గొడవ పెట్టుకొని కీర్తి రాజేష్ని కొట్టడం జరిగింది. రాజేష్ని కొట్టడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి కొట్టుకోవడం దేనికి, ఈ విధంగా గొడవలు దేనికి అని చెప్పేసి గట్టిగా అడగడం జరిగింది. అందులో కృష్ణవేణి కూడా ఉంది. అయితే రాజేశ్వరిని కొట్టడంతో అందరూ కలిసి రాజేశ్వరిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తుండగా కీర్తి అనే అమ్మాయి నా మీదే రిపోర్ట్ ఇస్తారన్న ఆలోచనతో పోలీస్ స్టేషన్ దగ్గరికి ముందుగానే సిద్ధపరచుకున్న బ్లేడు, మన రేజర్ బ్లేడ్ తీసుకొని అక్కడికి రావడము, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్న వీళ్ళ మీద దాడి చేసి బ్లేడ్ తీసుకొని గొంతు మీద, గతంలో దాదాపు చాలా రోజుల క్రితట ఇదే విధంగా పక్కన వాళ్ళతో గొడవ పెట్టుకుంటే కృష్ణవేణి వెళ్ళిందని, కృష్ణవేణికి ఈ అమ్మాయికి మధ్య చిన్న వాదం జరిగింది. గొడవ కూడా కాదు, చిన్న వాదం జరిగింది. ఆ వాదన మనసులో పెట్టుకున్నటువంటి ఆ కీర్తి అనే అమ్మాయి మళ్ళా రెండోసారి కూడా ఈ అమ్మాయే వస్తుంది సపోర్ట్ అన్నట్టు పోయి దారిలో వెళ్తున్నటువంటి కృష్ణవేణిని ఆపి కృష్ణవేణి మీద గొంతు మీద బ్లేడ్ అయితే విసిరింది మొదటిసారి. ఆ అమ్మాయి తప్పించుకుంది. మళ్ళా రెండోసారి గట్టిగా ఆ అదే బ్లేడ్ తో దాడి చేయడంతో ఈ చెంప మీద అమ్మాయికి దాదాపు ఆరు అంగుళాల పొడుగున మొత్తం చాలా లోతుకి ఆ బ్లేడు తెగిపోయి విపరీతంగా రక్తస్రావం జరిగింది. ఒకటే అడుగుతున్నాను, అయితే గతంలో ఇదే కీర్తి మీద స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా రిపోర్ట్లు ఇచ్చారు. ఆ అమ్మాయిని ఖాళీ చేయించమని చెప్పి ఒక పెద్ద మెమరాండం తయారు చేసి స్థానికంగా ఉన్న దాదాపు యాభై కుటుంబాల వాళ్ళు సంతకాలు చేసి గతంలో ఉన్నటువంటి సిఐలకి పోలీసులకి అందరికి ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఆ రోజుల్లో ఆ మానవత్వం చూపించడానికి సర్ది చెప్పి మళ్ళీ ఆ అమ్మాయిని అక్కడే ఉంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి ఇది మూడోసారి మనుషుల్ని చంపడానికి ప్రయత్నించింది, ఇది మూడోసారి. గతంలో కేసులు కూడా ఆ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ అయినాయి, అయినా అయినా ప్రయోజనం లేదు. ఆ తర్వాత చిన్న చిన్న గొడవలు అంటూ కనీసము మూడో నగర పోలీస్ స్టేషన్లో, సంతపేట పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి మీద ఉన్న కేసులు ఎవరి మీద ఉండవు. అంత ఘోరంగా ఆ అమ్మాయి ప్రవర్తిస్తుంది, అన్ని కేసులు ఆ అమ్మాయి మీద ఉన్నాయి. కానీ గతంలో ఎలాంటి చర్యలు ఆ అమ్మాయి మీద లేవు. ఇప్పుడు మేము పోలీసు వాళ్ళని కోరుకునేది ఏంటంటే ఈసారైనా తప్పకుండా ఆ అమ్మాయి మీద చర్య తీసుకోమని కోరుతున్నాం. అలాగే మా త్రీ టౌన్ సిఐ గారు కూడా ఇది జరిగిన వెంటనే ఆయన స్పందించారు. వెంటనే పోలీసులను పంపించి విచారణ చేశారు. స్వయంగా ఆయనే వచ్చి కృష్ణవేణిని చూసి పరామర్శించి విషయం అంతా కూడా కనుక్కొని ఆయన రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అయితే మేమంతా అంటున్న మాట ఒకటే, గతంలో చూస్తే అరుణ, నిన్నటి రోజును చూస్తే కామాక్షి, ఈ రోజును చూస్తే ఈ కీర్తి, ఇలా ఏరియాకి ఒకరు నెల్లూరు నగరాన్ని భ్రష్టు పట్టడానికి తయారవుతున్నటువంటి లేడీ డాన్స్ ని ఇంకనైనా సరే పోలీసులు తగు చర్యలు తీసుకొని ఒక్కరికి శిక్ష వేస్తే ప్రతి ఒక్కరికి ఇలాంటి డాన్లు అనేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా బుద్ధి రావాలి. నెల్లూరు సిటీ
మీరు చెప్పండి అమ్మా, గతంలో కూడా మీ మీద కూడా దా కీర్తి అనే అమ్మాయి మీ మీద కూడా దాడి చేస్తానని తెలుస్తుంది.
నా మీద కాడ
ఎందుకు ఎందుకని తెలుస్తుంది?
ఇంటికాడ ఊరికి వచ్చి పుణ్యానికే నీళ్లు పోసిన దానికి వాకిలు కడిగి నీచంగా మాట్లాడుతుంటే నన్ను ఇట్లాగ పోయిన రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ చూసి అందరూ ఒక ముప్పై మందిని తీసుకొని వెళ్ళాను. అట్లా అంతకుముందు మా మర్దిని గారు కత్తి తీసుకొచ్చి ఇంట్లో నుంచి తీసుకొచ్చి మాట్లాడతానంటే పొడి చేస్తుంది ఆ అమ్మాయి. ఏమారిపోయి ఎవరో ఒకరు దెబ్బలు తింటున్నారు, పొడుసు వేస్తుంది, గాయాలు పడుతున్నారు ఆ అమ్మాయి చేతిలో. ప్రతిసారి మేము పోయి కూర్చునేసాం అందరూ ఒక ముప్పై మంది సీఏ గారు కాడ, ఫస్ట్ పాత సీఏ గారు కాడ. ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఈ ఒక్కసారి చూడండి, ఇంకొకసారి భయం పెట్టేస్తాం అంటే కాదు సార్, అమ్మ ఇది ఇప్పుడు కానీ ఖాళీ చేపిస్తే ఇంకొకసారి ఇంకొకసారి చేయిస్తారన్న అని గారు చెప్పాము. అప్పుడే కానీ చేసేస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఈ దారుణం జరుగుండదు. కానీ ఆ అమ్మాయి ప్రతి కేసు తీసుకుంటున్నారు స్టేషన్ లో. దేనికి తీసుకుంటున్నారు ఆ అమ్మాయి కేసు? ఆ అమ్మాయి గొడవ పెట్టుకుంటారు మొత్తం
అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కేసు పెడితే తీసుకుంటున్నారు, పక్కన వాళ్ళు పెడితే తీసుకోవట్లేదు.
తీసుకోవట్లే, అసలు పట్టించుకోవట్లే, మా కేసులు పట్టించుకోవట్లే. ఆ అమ్మాయిని మాత్రం పట్టించుకొని ఆ అమ్మాయిని ఏదో ఖాళీ చేయటం ఏదో ఒకటి మాఫీ చేసేది. మూడు రోజులు మామూలుగా కదా పక్కన ఇంకొక మనిషితో ఇంకో మనిషి అక్కడ ఆ స్థానికులు మేము ఇంతకు ముందు కూడా మూడు వందల మంది ఉన్నాం మేము, ఆ ఒక్క అమ్మాయి వల్ల మాకు డిస్టర్బ్ ఉంది అని అన్నగారు ఒకసారి వచ్చి చెప్పాడు సీఏ గారికి. ఏం సార్ మీరు ఇటు చేస్తారా చేయరా అని అంటే మేము చేరికి తీసుకుంటామే అన్నారు. ఆ చేరికి తీసుకొని దాని దెబ్బ ఇప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ దారుణానికి ఒడిగట్టింది. ఇంకా మళ్ళీ అయినా సరే ఆ అమ్మాయి దారుణానికి ఒడి కడుతుంది. ఆ అమ్మాయి మంచితనంగా వచ్చి బ్లేడ్లు కత్తులు తీసుకొచ్చి మనుషుల్ని ఇప్పుడు మూడో మనిషిని, ఇంతకు ముందు ఇంకొక ఆమెను కూడా చేతులు పొడిచేసింది.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీ మీద కూడా దాడి జరిగిందని తెలుస్తుంది, ఎందుకని ఆ రోజు జరిగింది, ఏం చెప్తారు అసలు? ఎందుకని ఆ అమ్మాయి ప్రవర్తన ఎందుకు అలా తయారైంది, ఎందుకని?
సార్, ఆ అమ్మాయి గతంలో కూడా చిన్న చిన్న గొడవల దగ్గర కూడా అమ్మాయి కత్తులు అట్లా తీసుకురావడం జరిగింది. అమ్మాయి మందు తాగుతుంది, ప్లస్ గంజాయి తాగుతుంది. అమ్మాయి మార్నింగ్ లేస్తే ఆ అమ్మాయి ఎట్టుంటదో ఆ అమ్మాయికే తెలీదు. ప్లస్ పిల్లలు ఉన్నారు, పిల్లల్ని కూడా పట్టించుకోదు. రోజు ఎవరితో గొడవలు వేసుకుంటారు. అది మగోళ్ళైనా పర్వాలేదు, మగోళ్ళని కూడా కొడుతుంది. ఆ అమ్మాయి అరాచకాన్ని తగ్గించలేకపోతున్నాం మా ఏరియాలో. ఇంకనన్నా సార్ వాళ్ళు మా ముందు దయదలిచి ఆ అమ్మాయిని అక్కడి నుంచి ఖాళీ చేపించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని. ఇట్లాంటి దాడులు ఇంకెక్కడ జరగకుండా, బ్లేడులతో కత్తులతో జరగకుండా చూడమని అడుగుతున్నాము.
అంటే మనం ఇప్పుడు ఇటీవల చూస్తున్నాము, గతంలో కూడా పెంచలేని కూడా ఒక మహిళ దారుణహత్య చేయించిన పరిస్థితి ఉంది. అయితే గతంలో కూడా నెల్లూరు జిల్లాలో అయితే ఎక్కడైతే ఎక్కువ జెంట్స్ ఎక్కువ ఇటాలు ఎక్కువ పాల్గొనే వాళ్ళు, ఇటీవల కాలంలో ఎక్కువ లేడీస్ కూడా మగవాళ్ళు ధీటుగా రౌడీలుగా వాళ్ళు కూడా రౌడీలుగా ప్రవర్తిస్తున్నారు అంటారా?
నెల్లూరులో రౌడీజం ఎక్కువ అయిపోతుంది సార్. ఆడోళ్ళు కూడా అట్లా చేస్తున్నారు. అది ఎక్కువ ఆడోళ్ళు చేస్తున్నారు.
ఎక్కువ ఆడవాళ్ళు ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు.
అమ్మాయి ఆ అమ్మాయి కూడా గంజాయి మత్తులోనే చేస్తుంది. ఆ అమ్మాయి చాలా సార్లు గతంలో కూడా చేసింది, ఇప్పుడు కూడా చేసింది.
గతంలో మీ మీద కూడా దాడి జరిగింది నిజమా?
మా మీద చేసింది, అప్పుడు నేను మిస్ అయిపోయాను. కానీ ఇప్పుడు అమ్మాయి మీద చేసింది. అది కూడా ఇంకా సార్ వాళ్ళ ముందే చేసింది. అక్కడ కూడా సెక్యూరిటీ లేదంటే ఇంకెక్కడ సెక్యూరిటీ ఉండదు కదా సార్ అమ్మాయి వల్ల. మాకు అమ్మాయి వల్ల పక్కన వాళ్ళకి కూడా ప్రమాదం, ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి కూడా ప్రమాదం అవ్వచ్చు.
మీరు చెప్పండి అమ్మా, ఏంటి అసలు ఎందుకు ఈ అమ్మాయి ఇలా ప్రవర్తిస్తున్నట్టారు?
ఏం ప్రవర్తిస్తుందంటే అమ్మాయి నైట్ అయిందంటే డ్రింక్స్ చేసేస్తుంది, బంగాయికి అమ్ముతుంది. బంగాయికి మొత్తం అమ్మాయి ఏం చేస్తుందో అమ్మాయికే తెలియట్లా. మొగుడు అని మొగుడికి కూడా మర్యాద ఇదు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద పిచ్చి కుక్కలాగా పడిపోతుంటది. ఈ బంగాయికి అనేది ఆపేస్తే ఇట్లాంటి ఆడవాళ్ళు కూడా తగ్గుతారని మేము అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే స్టేషన్ స్టేషన్ అంత ధైర్యంగా అమ్మాయి చేసిందంటే పోలీసు వాళ్ళు భరోసా ఉండబట్టి అమ్మాయి చేసిందని మేము అయితే అనుకుంటున్నాము. ఇట్లాంటి అరికట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
అంటే గతంలో కూడా ఈ అమ్మాయి మీద కూడా చాలా కేసులు పెట్టారు కదా, అప్పుడు ఈ అమ్మాయి మీద చర్యలు తీసుకోబోటి ఇవి జరుగుతుంది అంటారా?
తీసుకోవాలంటే ఇవన్నీ జరగవు కదా. ఒకసారి అమ్మాయి కౌన్సిలింగ్ కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు కానీ ఇచ్చుంటే, గతంలో పోలీసు వాళ్ళు కానీ కౌన్సిలింగ్ ఇచ్చుంటే ఇప్పుడు ఈ అమ్మాయి మన పీక కోసే అంత దానికి దిగదార్చదు కదా. అప్పుడు నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు కదా, భయం పెట్టారని అమ్మాయికి భయం అనేది ఉంటుంది. అమ్మాయికి ఎవరు భయం లేదు, అటు అయిన వాళ్ళు పైన వాళ్ళు భయం లేదు, బయట వాళ్ళు భయం లేదు, పోలీసు వాళ్ళు భయం లేదు. కాబట్టి ఇలాంటి అమ్మాయి ఎన్నో చేయగలుగుతుంది. ఇప్పుడు ఈ విషయంలో కూడా అమ్మాయిని వదిలేశారంటే పొడిచేదానికి కూడా ఇంకా అమ్మాయి వెనకాడదు, ఎంతమంది నన్ను పొడుస్తుంది.
ఏంటమ్మా ఏంటి అసలు ఏంటి అసలు ఎందుకు ఇలాంటి సంఘటన జరుగుతుంది పోలీస్ స్టేషన్లో? ఈ సంఘటన మీద ఆ స్థానికులు కూడా కొంచెం భయం అనేది ఉంటుంది కదా, ఎందుకని అనుకుంటారు?
ఎందుకు సార్ అలాంటి వాళ్ళని భూమి మీద పెట్టడమే తప్పు. మెయిన్ మెయిన్ అలాంటి వాళ్ళని ఇలాంటి భూమి మీద ఉండకూడదు. అరుణ లాంటి వాళ్ళని, ఆ కామాక్షి లాంటి వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని భూమి మీద పెట్టడమే ఫస్ట్ చేసే తప్పు. ఇవన్నీ ఎవరికన్నా ఆపుతారా? ఇంతకైనా ఆపరా? ఖచ్చితంగా అయితే ఆ అమ్మాయి వాళ్ళు అయితే మాకు అందరికి పారింగ. ఎందుకంటే అమ్మాయి చెప్పింది ఆ తగులో, మీ ఇరవై మందిలో ఎవరినైనా ఒకరిని నేను చంపే ఈ రోజు వెళ్తాను చూడండి అని అనింది. అమ్మాయి అట్టగే పోలీస్ స్టేషన్ లో చేసింది. కానీ ఏదో ఒక న్యాయం మాకు చేయాలి, ఆ అమ్మాయిని ఏదో ఒకటి చేయాలి. అమ్మాయికి అయితే బెయిల్ రాకూడదు. ఆ అమ్మాయి బిడ్డలను కావాలంటే కూడా మేము సాక్కుంటాము, అమ్మాయికి బెయిల్ రాకూడదు. ఆ అమ్మాయి అసలు అంత ఘోరంగా చేస్తుంది ఆ కట్టపైన. ఆ అమ్మాయిని ముందు ఖాళీ చేపించేసేసండి అక్కడి నుంచి. మా పాపకి న్యాయం జరగాలి, మేము ఇదే కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.
ఇది ఇక్కడ ఒకటే అందరూ కూడా ఒకటే చెప్తున్నారు. అయితే మనం చూసినట్టయితే గతంలో కూడా ఈ అమ్మాయి కూడా చాలా మంది పైన దాడులు చేశారు. దాడులు చేసినప్పుడు అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే దాడులు చేసిన వాళ్ళు కేసులు తీసుకొని ఈ అమ్మాయి కేసు ఎక్కువ తీసుకొని ఈ అమ్మాయిని కూడా ఏమనుకుండా పంపించిన పరిస్థితి ఉండటంతో కూడా ఇటీవల ఇటీవల ప్రభుత్వం మారిన తర్వాత కూడా కొంతమంది అధికారులు కూడా ఎక్కువగా స్పంది స్పందిస్తున్నారు. వెంటనే ఈ అమ్మాయిని కూడా ఆ ఇప్పుడు తర్వాత ఏదైనా ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసులు కానీ వెంటనే రియాక్ట్ గానీ అయి ఉంటే ఇలాంటి సంఘటనలు జరగవని కూడా ఇక్కడ మనకి వాళ్ళ బంధువులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మనం చూసినట్టయితే దాదాపు ఇప్పటికే ఇద్దరు ముగ్గురు పైన కూడా దాడులు చేసింది. అయితే ఇప్పుడు మనం ఒక వాళ్ళ బంధువు ఒక మాట్లాడిన పరిస్థితులు చూస్తే మిమ్మల్ని ఎవరినో ఒకరిని కూడా ఆ ఈ రోజు చంపే చంపే పోతాను అనే విధంగా కూడా మాట్లాడింది. స్టేషన్ లోనే అంటే పోలీస్ స్టేషన్ లోనే మాకు రక్షణ లేకపోతే ఇంకా మాకు ఇంటికాడ ఏ రక్షణ ఉంటుంది అనే విధంగా కూడా వాళ్ళ బంధువులు కూడా గగ్గోలు పెడుతున్న పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇట్లాంటి మనం చూసినట్టయితే ఖచ్చితంగా ఇలాంటి వారికి కూడా కఠినమైన శిక్ష కానీ వేయకపోతే ఇలాంటి దారుణాలు కూడా మరి జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పైన అరవ కీర్తి పైన కూడా ఖచ్చితమైన కఠినమైన నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఎన్ఎల్ఆర్ న్యూస్ జీజీహెచ్ హాస్పిటల్ నుంచి.